Karimnagar లోని డీసీసీ కార్యాలయంలో గురువారం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుర్మల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య కులంలో గాంధీజీ జన్మించడం గర్వకారణంగా ఉందన్నారు. దేశానికి అహింస ద్వారా స్వాతంత్రం సాధించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అదేవిధంగా గాంధీజీ స్ఫూర్తిగా వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని తెలిపారు. ప్రపంచం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి గాంధీజీ అని కొనియాడారు.
మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి వేడుకల కార్యక్రమాలు karimnagar పట్టణంలోని డిసిసి ఆఫీసులో చేయడం జరిగింది. ఇందులో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి ఆ రోజు వారు ఆంగ్లేయులను పాలద్రోలడానికి ప్రముఖ పాత్ర పోషించి స్వతంత్ర సమరయోధుడిగా పేరుగాంచిన ఒక గొప్ప గొప్ప మేధావి. ఆ మహనీయుడు ఈరోజు వారి వర్ధంతి వేడుకలను karimnagar పట్టణంలో డిసిసి ఆఫీసులో ఘనంగా నిర్వహించడం కూడా జరిగింది. వారి ఆలోచన విధానాలను వారిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా మనందరం వారి అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ ఈరోజు ఆ గొప్ప మేధావి వేడుకలు ఘనంగా చేసుకొని నివాళులు అర్పించడం జరిగింది. ఇందులో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న కార్యకర్తలు మరియు హాజరైన కార్యకర్తలు అందరికీ ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు గాను వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.